ఎస్సీ వర్గీకరణ కోసము ఎస్సీ వర్గీ కోసము ప్రాణత్యాగం చేసిన తెల్లమల్ల రవీణ గారు ఈయన ఈయన గుర్తింపు వల్లనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాము. ఆయన త్యాగం వల్లనే ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ఈ అనంతపురం జిల్లాలో ఇద్దరు ప్రాణత్యాగం చేసినారు. ఒకటి అన్న తెల్లమల్ల రవీణ గారు, మళ్ళా ప్రభాకర్ అన్న గారు, ఇద్దరు ప్రాణత్యాగం చేసినారు ఈ జిల్లాలో. ఆయన గుర్తింపు వల్లనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగిందని మనం తెలియజేస్తున్నాము. ఎంతోమంది త్యాగం చేసినారు, జైలుకి వెళ్ళినారు. ఆ త్యాగాల వల్లనే, మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్లనే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సుదీర్ఘ పోరాటం చేసి, రాజీ లేని పోరాటం చేసి ఒక గ్రామంలో మొదలేసిన దండోరా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు విస్తరించిపోయినది.
సినిమా తిరగనందిరా
విస్తరించిపోయి దేశ ప్రధానమంత్రి గుర్తించి ఎస్సీ వర్గీకరణ నేను లక్షలాది మంది మాదిగల్లో హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం లక్షలాది మందిలో కృష్ణా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తా, ఖచ్చితంగా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాదిగలు హామీ ఇచ్చినాడు.
ఏడు పిలువరావు.
హామీ ఇస్తానే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా గెలి మాదిగలను గెలిపించడం జరిగింది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది, అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ జరుగుతుందని తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ అన్నగారు ఒకప్పుడు అంటరాని కులం, ఊరు బయట వేసిన కులం, వెలిగేస్తే ఊరు బయట వెలిగేసిన కులాన్ని ఈరోజు దేశ ప్రధానమంత్రి గుర్తించిన స్థాయికి తీసుకున్నాడంటే ఒకసారి ఆలోచించుకోండి. గతంలో కొట్టినా తిట్టినా కేసులు లేవు, మన చంపినా కేసులు పట్టించుకునే నాదుడు లేడు. అలాంటప్పుడు మందకృష్ణ మాదిగ అన్న గారు ఆయన ఆయన వల్లనే ఈరోజు స్వేచ్ఛ తిరుగుతున్నాము, ఆయన వల్లనే సమాజంలో గౌరవం తిరుగుతున్నాము, ఆయన వల్లనే ఈరోజు ఎంఆర్ ఆఫీసులో కుర్చీలు కూర్చున్నామంటే, పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చున్నాం, సమాజంలో గౌరవంగా తిరుగుతున్నామంటే మందకృష్ణ మాదిగ దండోర వల్లే. ఆయన వల్లనే మనం స్వేచ్ఛ వచ్చింది. మనం ఒకప్పుడు కొట్టినా తిట్టినా మనం రక్షించే వాళ్ళు లేరు. ముప్పై కోట్లు దేవతలు ఉండేవు కా మాదిగల గురించి పట్టి తండ్రి మమ్మల్ని కాపాడు తండ్రి అనే దేవతలు కాపాడలేదు.
కాలే.
కానీ మందకృష్ణ మాదిగ దండోర వస్తానే మనకు కృష్ణమాదిగ వల్లనే మనకు స్వేచ్ఛ వచ్చింది, కృష్ణమాదిగ వల్లే మనకి ఎస్సీ వర్గీకరణ వచ్చింది, కృష్ణమాదిగ వల్లే స్వేచ్ఛ వచ్చింది. ఈరోజు సమాజంలో గౌరవం తిరుగుతుంటే మందకృష్ణ మాదిగ గారి వల్లనే అని తెలియజేస్తున్నాము. ఎక్కడ హైదరాబాద్ అయితేమి, ఢిల్లీ అయితేమి, విజయవాడ అయితేమి, అనంతపురం అయితేమి, ఎక్కడ పిలిపించిన గ్రామం ఉంటే మొదట ఫస్ట్ తరం ఉంటే ఇప్పటి వరకు అన్నగారి అన్నగారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు.
ఏ ఓ చోటు ఉండు ఓయ్.
ఎక్కడ పిలిపించినా వస్తున్నారు కనుక ఇప్పుడు ఈరోజు ఎస్సీ వర్గం జరిగింది. మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఒక్కరి పిల్లలు యువకులు చదివించుకోండి, అందరినీ అందరి అందరినీ చదివించుకోండి, ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయని మేము తెలియజేస్తున్నాము. ఎస్సీ వర్గీకరణ కోసము ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటం చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగ అన్న గారి ఆదేశాల ప్రకారము అనంతపురం జిల్లా ఇన్ఛార్జి చిన్న సుబ్బయ్య అన్న గారిని నియమించడం జరిగినది. ఆయన మొత్తం అంతా అంద అన్నగారి ఆదేశ ఆదేశ సూచన మేరకు మొత్తం మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రతి గ్రామాల్లో మంద యువకులను ఎంఆర్పిఎస్ నూతన కమిటీ చేస్తున్నాము. నూతన కమిటీ నిర్మాణంలో భాగంగా ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయాలని మంద అన్నగారి సూచన మేరకు ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేస్తున్నాము.
తీలే.
ఈరోజు ఎర్రగుంటపల్లె గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఎందుకంటే జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసం మన గుర్తింపుగా మన సమాజంలో గౌరవంగా తిరుగుతుంటే దండోరు జెండా, మన సమాజంలో స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే దండోరు జెండా, మన స్వేచ్ఛ వచ్చిందంటే దండోరు జెండాల వల్లనే. ఆ దండోరు జెండా వల్ల ప్రతి మాదిగపేటలో దండోరు జెండా ఎగిరేయాలని మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ గ్రామంలో ఎగిరేస్తున్నాము. మొత్తం తాడపత్రి మండలం మొత్తం టోటల్గా ప్రతి గ్రామంలో జెండా దండోరు జెండా ఎగిరే ఎగిరేస్తున్నామని మొత్తం నూతన కమిటీ మొత్తం నూతన కమిటీ ఇప్పుడు ఎంఎస్పి పార్టీ యువకులు పెద్ద యువకులంతా ఎంఆర్పిఎస్ మొత్తం యువకులంతా ఎంఆర్పిఎస్లో ఉంటారు. పెద్ద పెద్ద తరం అంతా ఫస్ట్ తరం చేసే వాళ్ళంతా ఎంఎస్పి పార్టీలో ఉంటారు అని మా మందకృష్ణ ఆదేశం ప్రకారం మొత్తం అంతా నూతన నిర్మాణ కమిటీ ప్రతి గ్రామంలో నిర్మాణ కమిటీ చేస్తున్నామని తెలియజేస్తున్నాము.
యువకులు కనపరండి, ఆడ నిలబడండి.
ఇప్పుడు మందకృష్ణ మాదిగ అన్న గారు ఎక్కడ పిలిపించిన ఈ గ్రామానికి మొత్తం యువకులంతా రావాల్సిందిగా మనం చేస్తున్నాము.
అంతే, ఆడ కనపరా.
ఈ నా ఈ పైపు వాతల దండోరు జెండా అన్నగారికి ఫోన్ చేస్తానే ఇక్కడ ఈ గ్రామంలో దండోరు జెండా ఎగిరేయడం జరిగింది. మీ అందరికీ మాకు స్వేచ్ఛగా మీకు కల్పించినందుకు అన్నగారు నా స్వేచ్ఛగా మాకు ఈ దండో దండోరు జెండా ఎగిరేసినందుకు మీ అందరికీ ఉద్యమ నమస్కారం చేస్తున్నాము. మాతో పాటు అన్న కొత్తగా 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 ఎంఎస్పి ఎంఎస్పి మండల అధ్యక్షుడిగా పవన్ కుమార్ అన్న గారిని నియమించడం జరిగింది. ఎంఆర్పిఎస్ యువ నాయకుడు మొత్తం అంతా యువ నాయకుడు మా మండల అధ్యక్షుడు
మండల రాజేష్
రాజేష్ను రాజేష్ మాదిగను నియమించడం జరిగినది. మొత్తం ఈ గ్రామం అంటే యువకులను ఇద్దరు తీసుకుంటున్నాం, ప్రతి కార్యదర్శిని ఇద్దరు ఇద్దరు మండలానికి తీసుకుంటున్నాం. చదువుకునే పిల్లలందరినీ మొత్తం ప్రతి గ్రామం అంటే మొత్తం ఈ గ్రామం అంటే ఇద్దరిని యువకులను తీసుకు
లక్ష్మీ నరసింహని తీసుకునే ఈ ఊరు నుంచి
ఏ.
చదువుకునే పిల్లలను
సాయి కుమార్, సాయి కుమార్,
సింహాద్రి
సాయి కుమార్, సాయి కుమార్.
సింహాద్రి సాయి కుమారు, లక్ష్మీనరసింహ ఈ ముగ్గురిని మండల మండలానికి మండల నూతన కమిటీ ఎంఆర్పిఎస్ కమిటీకి చదువుకునే పిల్లలను తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాము.
లక్ష్మీ నరసింహ.
మీరు ఎక్కడ మందకృష్ణ మాదిగ అన్న గారికి ఎక్కడ పిలిపించినా ప్రతి ఒక్కరికి పాల్గొనాలి. జెండా ఆవిష్కరణ ప్రతి గ్రామంలో మీ పేరు మీ ఫోన్లు చేస్తాము. ప్రతి గ్రామంలో మీరు పాల్గొనాలని, ఎందుకంటే యువతరాన్ని ముందుకు తీసుకోవడం భాగంగా మీరందరూ ముందుకు ఉండాలని తెలియజేస్తున్నాము.
ఓకే.
ఈ అవకాశం పెద్దలకు అన్న అన్న ముఖ్య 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 ముఖ్యంగా మీ పెద్ద అన్న పెద్ద అన్న గారు నాగేంద్ర,
పెద్ద పెద్దిరాజు ఎంఎస్పి తరఫున నారాయణ స్వామి,
నారసవన్న, రాజకులాయప్ప, నారాయణ, వాళ్ళ తరఫున పెద్దోళ్ళు అన్న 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 పేరు
నారాయణ ఎంఎస్పి తరఫున యువకులంతా ఇప్పుడు మేలుకోవాలా.
నీ పేరేం పేరు?
రాజన్న, మీ పెద్దోళ్ళ పేర్లు కొంచెం మతకలేదు కానీ ఎందుకంటే ఫస్ట్ తరం అంటే మీరంతా టోటల్గా ఫస్ట్ తరం అంటే ఎక్కడ పిలుపుచ్చినా మీరు పెద్దోళ్ళు వస్తారు.
రాజాబా ఆ. వెంకటరాముడు, వెంకటరమణ, వెంకటరమణ. వెంకటరమణ. ఇప్పుడు యువకులు మేలుకోవాలంగా. తిరుపాలప్ప, తిరుపాల.
ఇప్పుడు యువతరాన్ని ముందుకు తీసుకోవాలని మందకృష్ణ మాదిగ ఆదేశం ప్రకారం యువకులే ఎక్కడ పిలుపుచ్చినా మీకు ముందుండాలని మీకు తెలియజేస్తున్నాము.
యువకులు మేలుకోవాలి ఇప్పుడు. ఆ, ఓకే.
మేము ఎంఎస్పీ పార్టీలో ఉంటాము, మేము ముందు ఉండి మీ వెనకలు నడిపిస్తామని తెలియజేస్తున్నాము.
వస్తానా?
ఈ అవకాశం పెద్దలకు నమస్కారం చేస్తున్నాము. జై
జై మాదిగా,
జై మాదిగ.
నిలబడుకోండి నాన్న, ఓ ఫోటో ఎనుకోనా, నిలబడుకో
జై మాదిగా, జై మాదిగా,
కింద పడేది.
వస్తగా నాన్న, వస్తుంది నిలబడుకో
జై మాదిగా. వర్దిల్లాలి, వర్దిల్లాలి,
బాగా చక్కగా బాగా నిలబడండి.
బాబు, వెనక్కి నాన్న
ఫోటో చక్కగా బాగా నిలబడండి. అందరం మనం
నాన్న అందరు రావాలి, వెనక్కి రావాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
ఫోటో ఫోటో అందరు రావాలా, వెనుకోరన్నా,
నా రోడ్డు ఫోటో రాదు.
వెనక్కి
వెనుకోవాలన్నా బాబు, వెనుకోవాలా.
మా
వెనక్కి వెనక్కి రా, అక్కడ ఉండాలి.
అయ్యా నుంచి నువ్వు పక్క పోరా, నువ్వు ఎత్తు చేయెత్తు అంత.
చూసినా నాన్న? నాన్న.